Hi friends, welcome to our channel. Today topic is Telugu content నుండి విభక్తులు ప్రత్యామ్నాయాల గురించి తెలుసుకుందాం. విభక్తులు ప్రత్యామ్నాయాలు సులభంగా ఎలా నేర్చుకోవాలో చూస్తాం. విభక్తులు అంటే ఏంటి, విభక్తులు ఎన్ని రకాలు ఉంటాయో తెలుసుకుందాము ఈరోజు. విభక్తి ప్రత్యామ్నాయాలు. విభక్తులు ఏడు రకాలు మరియు సంబోధన ప్రథమ విభక్తి అదనంగా ఉదాహరణతో చూసుకుందాము. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. అసలు విభక్తి అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను చూడండి. సుజాత పూజ కొరకు పువ్వులను కోసింది. కొరకు అనేది ఏంటి? ఒక విభక్తిగా చెప్పుకోవాలన్నమాట. ఆ కొరకు అనే పదాన్ని తీసేస్తే సుజాత పూజ పూలను కోసింది అంటే వాక్యం అనేది అర్థవంతంగా లేదు. కాబట్టి వాక్యాన్ని అర్థవంతంగా నిరూపించడానికి మనం ఈ విభక్తులు అనే వాటిని వాడుతూ ఉంటామన్నమాట. అంటే సుజాత పూజ కొరకు పూలను కోసింది అంటే పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తి ప్రత్యయాలు అంటారు. ఫస్ట్ది ఏంటి? ప్రథమ విభక్తి. ప్రథమ విభక్తిలో ప్రత్యామ్నాయాలు ఏంటి? డూ, ము, ఊలు అనేది ప్రథమ విభక్తి. డూ, ము, ఊలు అనేది ఏంటి? మొదటి ఒక్కొక్క స్థానాన్ని మాత్రమే కలిగి ఉంది కాబట్టి డూ అనేది ఒక స్థానం, ఊ అనేది ఒక స్థానం. కాబట్టి ఆ మొదటి స్థానంలోనే ఒక్కొక్క అక్షరం మాత్రమే ఉంది కాబట్టి అది ఏ స్థానం అని చెప్పుకోవచ్చు? ప్రథమ స్థానం అని చెప్పుకోవచ్చు అంట. అంటే ప్రథమ విభక్తి కింద కూడా మనం చెప్పుకోవచ్చు. రెండోది ఏంటి? ద్వితీయ విభక్తి. ద్వితీయ విభక్తిలో ప్రత్యామ్నాయాలు ఏంటి? నేను, లా, కూర్చి, గురించి. అంటే కూర్చిని గుర్తుపెట్టుకుంటే రెండు అక్షరాలు రెండు అక్షరాలు ఉన్న స్థానం ఉంది కాబట్టి అది ఏ స్థా ఏ విభక్తి అని చెప్పుకోవచ్చు? ద్వితీయ విభక్తి అని చెప్పుకోవచ్చు. మూడోది ఏంటి? తృతీయ విభక్తి. చేత, చే, తోడ, తో. అంటే చేతంచే, తోడంతో అంటే నకారాన్ని ఉపయోగించినప్పుడు మూడు అక్షరాల పదం అనేది వస్తుంది కాబట్టి అది ఏంటి మనకి తృతీయ విభక్తి కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. నాలుగోది ఏంటి? చతుర్థి విభక్తి. కొరకు కై అంటే మన దంతాలు ఎన్ని ఉంటాయి? ముప్పై రెండు దంతాలు ఉంటాయి. దాంట్లో కొరికే పళ్ళు ఎన్ని ఉంటాయి? నాలుగు ఉంటాయి. ఏదన్నా ఒక మాంసాన్ని కానీ కొరకాలంటే మనం ఏం చేస్తాం? ఆ కొరుకు దంతాలను ఉపయోగించుకొని మనం వాటిని కొరకడం అనేది జరుగుతుంది. అంటే కొరుకు అంటే ఏంటి? ఎన్ని పదాలు ఉంటాయి కొరకడానికి? నాలుగు ఉంటాయి. నాలుగు దంతాలు ఉంటాయి కాబట్టి ఆ నాలుగు దంతాలనే మనం ఇక్కడ ఏమని చెప్పుకోవచ్చు? కొరక అంటే చతుర్థి విభక్తి కింద కూడా చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత ఏంటి? పంచమి విభక్తి. వలన, కంటే, పట్టి. అంటే వలన కంటే పక్కన ఏముంది మనకి? పట్టి. పట్టీలో ప్రిఫిక్స్ ఏముంది? పా ఉంది. పా ఉందంటే మనకి పంచమి విభక్తి కింద మనము చెప్పుకోవచ్చు అనమాట. అంటే అది పంచమి విభక్తి అనేసి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే కీకు యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి. అంటే షష్ఠీ విభక్తిలో కీకు లో లోపల తీసేస్తే ఈ యొక్క అనేది ఏంటి మనకి ప్రత్యయం. ఈ యొక్క అనేది డిఫరెంట్గా ఉంది కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకుంటే అది ఏ విభక్తి అని చెప్పుకోవచ్చు, షష్ఠీ విభక్తి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకో విభక్తి ఏంటి? సప్తమి విభక్తి. సప్తమి విభక్తులు ఏముంటాయి? అందున, అందున ఎందున అని గుర్తుపెట్టుకుంది. ఇంద్రధనుసులో ఎన్ని రంగులు ఉంటాయి? ఏడు. ఏడు అనేది ఏంటి? సప్త, సప్తమి విభక్తి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ఏంటి? సంబోధన ప్రథమ విభక్తి. ఓ, ఓయి, ఓరి, ఓసి అనేది ఏంటి? సంబోధిస్తే ఓ ఇట్రా, ఓయి ఇట్రా అని పిలిస్తే దాన్ని ఏమంటారు? సంబోధన ప్రథమ విభక్తి అంటారు. Thank you for watching. Please like and share, subscribe my channel.